ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనలో జయకుమార్ గారు అబ్జర్వర్గా రావడం మాకు పూర్వజన్మ సుకృతం. ఆయన గురించి తెలుసుకుంటా ఉంటే మాకే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎంత డెడికేటెడ్, పార్టీకి ఆయన జీవితాన్ని అంకితం చేసి ఇంత గొప్పగా వచ్చేసి ఇన్ని రోజులు ఇంకా కాంగ్రెస్ పార్టీ గురించి జయకుమార్ గారు ఒక ఇన్స్పిరేషన్ మాకందరికీ. మెయిన్గా ఒక రెండు మూడు విషయాల గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. మొట్టమొదటి విషయం ఏమి అంటే, ఫస్ట్ టైం కాంగ్రెస్లో చాలా సంతోషమైన విషయం, ఒక రూపాయి ఖర్చు చేయకుండా రెండు వే రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది పోగయ్యేంత ఒక స్థాయికి ఈ రోజు వచ్చేసి బైరెడ్డిపల్లి మండలంలో కానీ వీకోట మండలంలో కానీ ఇక్కడ మొత్తము వచ్చేసిందనా నేనా నేనా అనే ఒక పోటీతత్వం వచ్చింది. చాలా సంతోషం. మార్నింగ్ వస్తా వస్తా చూసిన బైరెడ్డిపల్లి దగ్గర సుమారు రెండు వందల మూడు వందల మందిని చూసినాను. ఫస్ట్ టైము కాంగ్రెస్ పార్టీలో బైరెడ్డిపల్లి మండలంలో మూడు వందల మందితో జనాలు ఉంటే ఇది కదా సక్సెస్ అంటే.
మేము అన్నదమ్ములం, మేము ఇప్పటికీ అన్నదమ్ములమే కాంగ్రెస్ పార్టీలో. అన్నదమ్ముల మధ్యలో గొడవలు ఉండొచ్చు, పోటీతత్వం ఉండొచ్చు, ఎదుగుదల ఉండొచ్చు. కానీ ఫస్ట్ టైం నాకు అనిపించింది ఇది కాంగ్రెస్ అంటే. చిత్తూరు జిల్లాలో కాంగ్రెసే లేదు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెసే లేదు అంటారు కదా. ఈ రోజు వచ్చేసి బైరెడ్డిపల్లిలో ఆల్రెడీ రెండు వందలు, మూడు వందల మంది, నాలుగు వందల మందితో అటెండ్ అయ్యి సారాళ్ళు సేకాండ్ నుంచి వచ్చినారు. చాలా ఖుషి చేసింది. ఇట్లా ప్రతి మండలంలోన రెండు రెండు వందల మంది అంటే వెయ్యి మంది అయ్యారు కదా. కాంగ్రెస్ ని టచ్ చేసే వ్యక్తి, కాంగ్రెస్ లో చేసినారా ఎదిరించే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? కుప్పంలో ఇదే విధంగా ఉంటే నామినేషన్ వేసేదానికి కూడా కాకుండా ఉండేదా? తప్పకుండా పలమనేరు ఇంకా వైబ్రేషన్ స్టార్ట్ అయినాయి. ఎప్పటికీ మేము అన్నదమ్ములమే. ఇదే విధంగా ఏ విధంగా బైరెడ్డిపల్లి మండలంలో ఈ రోజు సుమారు రెండు వందల మంది, మూడు వందల మంది అటెండ్ అయినారు. అదే విధంగా ఐదు మండలాల్లో అటెండ్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా యాజ్ ఏ కోఆర్డినేటర్ గా నేను కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా జనార్దన్ గౌడ్ అన్న గారంటే చాలా సంతోషము. ఆయన చేసిన సేవలు అంతా ఇంత కాదు. ఆయన పుత్రుడుగా సాక్షాత్ అయ్యప్ప స్వామి మాల్లో ఉండే ఒక వ్యక్తి అనిల్ ఎమ్మెల్యేతో సరి సమానమైన వ్యక్తులు అంతకు ముందే పుట్టిక రాజకీయాల్లో ఉండేట్ల వ్యక్తులు, వాళ్ళ నాయనగారి కాలంలో పుట్టిక. ఇలాంటి మహానుభావులందరూ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఉన్నారండి. తప్పకుండా ఈ లోకల్ ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం పలమనేరు మాదేనని. తప్పకుండా బైరెడ్డిపల్లి మాదే, పలమనేరు మాదే, అన్ని మండలాలు కాంగ్రెస్ పోరాడతాం. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలో తప్ప. పోరాడతాం, బదిలిస్తాం, నిలబెడతాం. అది ఎంత పెద్ద కూటమి కానీ ముగ్గురు ఒకటే పని. బాబు పవను, బాబు పవను జగన్ అందరూ ఒకటే పని. బట్ మేము నిలబడతాం, నిలబడి పోరాడతాం తప్పకుండా. మరొకసారి ఈ కాంగ్రెస్ పార్టీ పతనం అయిపోయింది అనుకునే వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నాను, two thousand twenty nine Congress షర్మిలమ్మ గారి సీఎం. ఎన్ని కూటములు ఉన్నా, ఎంతమంది నరేంద్ర మోడీలు ఉన్నా, ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు. ఇక్కడ షర్మిలమ్మ తప్పకుండా సీఎం అవుతారు. ఇది తథ్యం, ఇది నిత్యం, ఇది సత్యం.
இன்றைய தினம் மிக சிறப்பான முறையிலே நடந்து கொண்டிருக்கின்ற நம்முடைய கட்சியின் தேர்தல் நிகழ்ச்சிக்கு மிக சிறப்பான முறையிலே தலைமையேற்று நடத்தி கொண்டிருக்கும் மதிப்பிற்கும் மரியாதைக்கும் உரிய அருமை சகோதரர், இந்த மாவட்டத்தினுடைய இன்றைய தலைவர் பாஸ்கர் காரு அவர்களே, நிகழ்ச்சியை.